ఏంట్రదంతా మధ్య జరిగేది అనుబంధాలు రా అది కాదు నువ్వు చేస్తున్నా ఏదో పని మళ్ళీ మీ నాన్న నాన్నెందరూ ఇన్వాల్వ్ చేస్తావు నువ్వు ఎంత ట్రై చేసినా ఆ సరస్వతి నీకు పడదరా ఎందుకు పడదరా అది చాలా బాగా చదువుద్ది మనం దానికంటే బాగా చదువుతో నమ్మించామనుకో పడకేం చేద్ద అరే కత్తి నువ్వు ఎన్ని చెప్పినా అమ్మాయికి పడదరా రే ఒక బండి ఒక కిక్కు స్టార్ట్ అవుద్ది ఇంకో బండి నాలుగైదు కిక్కులు స్టార్ట్ అవుద్ది అలా అని కొట్టం మానేస్తావా కొడతనే ఉంటాం ఏ బండి అయినా ఏదో కిక్కు స్టార్ట్ అవ్వాల్సిందే వెల్కమ్ టు జూనియర్స్ సీనియర్స్ స్కిట్ స్కిట్ రేయ్ చేస్తారో తెలియదు మాత్రం అయితే మనం సరే చెప్పండి స్కిట్ చేద్దాం పాండవ రా బాగుంటది కొంచెం రిచ్ ఆలోచించరా పోనీ అమెరికాలో పాండవనవసం చేద్దాం రే కొంచెం రొమాన్స్ కలపరా అయితే ద్రౌపది వస్తాపరం చేద్దాం అహా పేరులోనే ఎంత రొమాన్స్ ఉంది నాకు ఇది ఓకే ఇది ఫిక్స్ అయింది అదే ఎవరో చీర తీరలాగాద్దాం చీర కట్టినా కప్పినా చుట్టినా అద్భుతంగా ఉండే ఫిగర్ నేను చూపిస్తారగా అదిగో ఆరే బావా ఫిక్స్ ఎల్లలు మాట్లాడు మాట్లాడు వార్ని నా బండికి లేనదు అనుకుంటారా నమస్తే నవస్థానా నేను స్కిట్లే చేస్తా అన్న చూడు తమ్ముడు స్కిట్ చేడమంటే ఓయ్ యాడేనా జంపలైనా మల్లి అరే బార్ బార్ కాదు పోయి పోల్తావు అమ్మా బావ చేర్ లాగుతాడంటాస్తవా అమ్మా చేర్ లాగుతాంట కొట్టిందరా ఏయ్ భారత శ్రీ అన్నాక చేర్ లాగుతాడంట అంటే కొర్తదిరా నేను ఎలా మాట్లాడొస్తా నాకు ఏంట గోలండి

ఆ మీరే మాట్లాడకర్లేదు నేను మాట్లాడేది వింటే చాలు అంటే మన కాలేజీ ఫంక్షన్ చేస్తున్నారు కదా అందులో స్కిట్ అవుట్ చేయాలంట మీరు కూడా మాతో చేస్తే బాగుంటదని నైన్ నైన్టీ సిక్స్ అసలు ఏ క్యారెక్టర్ కూడా తెలియకుండా చేయనుండవే బాగాలేదు క్యారెట్ కాదురా క్యారెక్టర్ నీకెందుకే నువ్వు మాట్లాడుకో మేడం క్యారెట్ జ్యూస్ అంటే అడిగిన క్యారెట్ జ్యూస్ తాగుతావు నేను అడిగిన క్యారెట్ చేయవా క్యారెట్ కాదురా క్యారెక్టర్ నీకెందుకే నువ్వు మాట్లాడుకో ఛీ నువ్వు మాట్లాడు ప్లీజ్ నీకు బుక్స్ అంటే గినీస్ బుక్ ఎక్కేరేజ్ నువ్వేనట్లా గినిస్ బుక్ ఎక్కే క్యారెక్టర్ ఏంటిది ద్రౌపది సంబంధం ఏంటి ప్రపంచంలో అందరికంటే ఎక్కువసార్లు ఇప్పింది ఆవిడే కదా అప్పట్లో గిన్నీస్ బుక్ లేకని ఉండు ఒక గిన్నీస్ బుక్ ఏంటి గిల్లు బ్యాగడు బుక్లు ఎక్కేది ఓయ్ బూమర్ కదా ఏ ప ఇదే బాండా టికెట్ పాస్ బాబూ టికెట్ పాస్ ఏ చూపి పాస్ అనగానే పక్కోడ దరికి ఇది ఏంటి టీవీ షో అనుకుంటామేంటి ఏ చూపి వాళ్ళు ల అడగలేదు కదా ఆ లంటే చదువుకొని మరి నాది చదువు చెడగొట్టే మొకం మీరు కరెక్గా చెప్పారు కండక్టర్ మీరు పూసుకొని పోమారు ధ్యాన భరిస్తేంటివి బస్ పాస్ ఉంది ఒకటే సరిపోద్ది నాలుగైదు తీయించు చూడెంత ఉందో అది సరిపోద్ది బాగుండదు బాగుంటది నీ కొందరే వచ్చి బాక్సులు గెలిపొద్ది బాగుంటది కలర్లు మస్తున్నాయి అబ్బో ఏం ఫిగరా వెన్న కొరి త్రిపోయి ఏంది బస్ లాజి అవుకుతున్నా నైట్ బాయ్‌ఫ్రెండ్ వస్తా అన్నాడా పోనీ ఈ రోజు నైట్ నన్ను రావంటావా ఏంట్రా నీ గొడవ నీకు టికెట్ కొట్టమొచ్చు నాకు మనుషుల్ని కొట్టమొచ్చు బస్సులో కండక్టర్ గా ఉంటావా బస్ కింద ఉంటావా కండక్టర్ గానే ఉంటాను ఎక్కడున్నా బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా లేడా ఉన్నాను బ్రదరు టికెట్ లేని ఇచ్చాడు అన్నట్టు వచ్చేద్దాండా సరస్వద్ది నువ్వేం జరిగిన బస్ మాత్రం రాపు వాళ్ళ తగ్గ నేను చూసుకుంటాను కొడతానండి థ్యాంక్స్ అన్న థ్యాంక్స్ అన్న థ్యాంక్స్ అన్న థ్యాంక్ యూ వెరీ మచ్ అన్న ఎన్నాళ్ళు ఈ అమ్మాయిని ఇంప్రెస్ చేయడానికి ఒక్క ఛాన్స్ కూడా దొరకలేదన్న దొరకలేదే దొరకలేదే దొరకలేదని బాధపడతా థ్యాంక్స్ అన్న థ్యాంక్స్ అన్న థ్యాంక్స్ అన్న థ్యాంక్స్ అన్న ఇంద్రా అంటే కొడతావా నువ్వు డీల్ చేయ ఎరా నీ హీరో కొట్టు జనరల్ గా ఎవడన్నా కొడితే బ్లడ్ వస్తుంది కానీ నీరు కొడితే బుద్ధి వస్తుంది అదేంటో ఒకసారి రెండు వచ్చేస్తా అరే నా బ్యాక్ తో కొడనే అది ఆగునేది గిట్కినేస అమ్మే లెపిస్తానా ఏయ్ లై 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 సరసది చెదుకుంటా మరా ఈ టష్టప్ తీకే ఏయ్ ఏయ్ సరసది చెదుండి సంచి చెప్పారా చెప్పారా చెప్పేనా ఏయ్ ఏయ్ చెప్పరా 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 వస్తావురా తలారా అంటే ఏంది నా గురించి నా హ్యాండ్ స్టామే గురించి తెలుసా ఒక్క చెట్టు లేపి చంపేస్తాను కానీ దించితే కొడదా అబ్బో దించిన కొట్టినా దించు ఒపీనియన్ మార్చుకున్నా స్మెల్ బాగుంది ఏ షాంపూన టికెట్ ఉంచుకోండి డబ్బులు వద్దు హాలనుకుడితే నీకు బుద్ధి వచ్చింది అనమాట అంత ఫైట్ చూసిన తర్వాత ఎవరికైనా బుద్ధొస్తుందండి నేనైతే మాట్లాడాను మాట్లాడండి సార్ వినబడుతోందా వినడు నీ తల్లలో ఏదో ఉంది నా తల్లి వినిపిస్తుంది అనమాట నువ్వు నాతో స్కిట్లో చేసే చాలా బాగుంటుంది నేను మీతో సార్ ప్లీజ్ అవతల వాళ్ళకి మాట ఇచ్చేశాను నేను తీసుకొస్తా అని నేను ఎంత కూడా తెలియదు అంత మాట ఇచ్చారు సార్ నాకు స్టేజ్ భయం ఏం పర్లేదు ఉంటాగా నేను చూసుకుంటా నువ్వేం ఆలోచించుకో

ఎప్పుడు చూడు పుస్తకాలు చదువు చదువు ఒకటే గోల కాస్త బ్రతకడం నేర్చుకో కాళ్ళు చేతులకు వెళ్ళి బతికినట్టు కాదే నువ్వు బతికినట్టు చుట్టూరా తెలిసి సరిపోదు నీకు తెలియాలి నీకు ఉంచు లూ రేపు వస్తున్నావు స్కిట్ చేస్తున్నావు ఫిక్స్ అయిపో